Hey guys, welcome to another video. ఈ వీడియోలో కడప నుంచి అయితే ప్రొద్దుటూరుకి అయితే వెళ్తున్నాం అనమాట. మేము వినాయకుడిని అయితే ప్రొద్దుటూరులో అయితే బుక్ చేసాము. మొత్తం కలరింగ్ అంతా అయిపోయిందంటే దానికోసం అని చూసేదానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మనమైతే చెన్నూరు బ్రిడ్జ్ మీద అయితే వెళ్తున్నాము. మేమైతే 5 మంది అయితే ఫ్రెండ్స్ అందరం అయితే వెళ్తున్నాము. కార్ లో వచ్చి మంచి పని అయితే అయింది. ఫుల్ అయితే వర్షం పడుతుంది. ఇంకా మధ్యలో అయితే బ్రేక్ అయితే తీసుకున్నాము. చూడండి కార్ అయితే ఎంత డస్టీగా ఉందో వర్షానికి తడిచి. కేవలం ప్రొద్దుటూరుకి అయితే 15 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంకా కార్ కి అయితే దాహం వేసి అయితే 1000 రూపాయలకి అయితే పెట్రోల్ పట్టించాము. ఫైనల్లీ ప్రొద్దుటూరుకి అయితే వచ్చేసాము. ఈ రోడ్లో అయితే ఫుల్ అయితే వినాయకుడు బొమ్మలే. ఈ సందులోకి పోతే ఇంకా చాలా బొమ్మలు అయితే ఉంటాయి. చూడండి, పక్కన పక్కనే ఎదురుగానే ఉన్నాయి. ప్రొద్దుటూరులో అయితే చాలా అయితే రేట్లు అయితే ఉంటాయి. ఇంకా మనం బేరం ఆడేదాన్ని బట్టి ఉంటది. మేము బొమ్మ ఫిక్స్ చేసిన దగ్గరికి అయితే వచ్చేసాము. వెళ్ళి చూసేద్దాం. ఇంకా మా పిల్లగాళ్ళు అయితే ఇంకా బొమ్మ ట్రాక్టర్ లో సరిపోతుంది లేదా అని అయితే చూస్తున్నారు. ఇంకా బొమ్మకైతే పంచ్ అయితే సెలెక్ట్ చేసేసాము. బొమ్మనైతే ఇప్పుడే రివీల్ చేయను, పండగ రోజు అయితే చేస్తాను. మా ఫ్రెండ్ అయితే బొమ్మ ఏంద్రా ఇంత ఉందని అయితే అన్నాడు. మేము చేసే వినాయకుడి పండగ మీకైతే చూపిస్తాను. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.